డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పేరాబత్తుల రాజశేఖర్ గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఎమ్మెల్సీ పరిశీలకులు రోనంకి కృష్ణమనాయుడు. ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు పది గంటలకు ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా ముమ్మిడివరం మండలం మరియు నగర పంచాయతీ సమావేశ మండల పార్టీ అధ్యక్షులు అద్దాని శ్రీనివాసరావు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ ఎలక్షన్ కి అబ్జర్వర్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కార్పొరేషన్ చైర్మన్ రోనంకి కృష్ణం నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో కూటమి నాయకులు ఎమ్మెల్సీ ఎలక్షన్ విజయం కోసం కృషి చేయాలని, పేరాబత్తుల రాజశేఖర్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రతి వార్డు ఇన్ఛార్జీలకు బాధ్యతలు అప్పజెప్పి నాయకులతో కలిసి వెళ్లి ఎమ్మెల్సీ ఓటర్ దగ్గరకు వెళ్లి పేరాబత్తుల రాజశేఖర్ ఓటు వేయాలని ఓటర్ని అభ్యర్థించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి గుత్తుల సాయి, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్, గొలకోటి దొరబాబు, తాడి Narasimharao, Dommeti Ramanakumar, Andhra Pradesh state Kalinga corporation director Mamidi Durgarao, T D P youth leader Ravadaka Ganapathirao, Guddati Jammi, Dodala Swaminaidu, Gollapalli Dharmarao, Pilli Nagaraju, Chikkala Anjibabu, Villa Veeraswaminaidu, Gollapalli Gopi, Yala Uday, Nimmakayala Vishu, Dangeti Srinu, Kunche Srinu, Vasamsetti Ammaji, Bokka Rukmini, Satti Nookaraju, Burugu Kalyan, Neetipudi Vamsi, Reddy Srinu, Saripella Srinu Raju, Isukapatla Venkateswararao, Bokka Satyanarayana, Tottaramudi Jyothibabu, Nagaraju, Gaddam Srinivasarao, Sanaboina Somaiah మొదలగు వారు పాల్గొన్నారు.
ఎలా అయినా గెలుస్తాం, గెలుపు అనేది సాధ్యమే అన్న, ఎలాగైనా గెలుస్తాం కదన్న యామరపాటు ఉండకుండా ఉండడానికి అబ్జర్వేటర్స్ అయినా ఉన్నాయి, ఇంకా మిగతా ఇటువంటి సూచనలతో మనం ముందుకు వెళ్తున్నాం. మొన్న జనరల్ జనరల్ ఎలక్షన్ చేసుకున్నాం. ఆ ఎలక్షన్లో మనకి జనరల్ ఎలక్షన్ కాబట్టి ప్రతి విలేజ్లో మా ఓటర్ తాలూకా టచెస్, లోకల్ నాయకులు అందరూ ఉంటారు కాబట్టి అది ఆ స్పీడ్లో వెళ్ళే చర్య వేరే ఉంటుంది. గ్రాడ్యుయేట్ ఎలక్షన్ అనేసరికి పరిధి చాలా ఎక్కువ, సుమారుగా ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నటువంటి పట్టభద్రులతో అందరితో కూడా ఎలక్షన్ చేయాలి. కాబట్టి ఈ ఎలక్షన్ చేసేటప్పుడు మనం చాలా అంటే అందులో భాగస్వాములే అంటే ఛాలెంజ్ తీసుకుని కూడా చేయాల్సిన అవసరం ఉంది. అధికారం ఉండి కూడా మనం ఇటువంటి ఈ సందర్భం ఈ పరిస్థితిలో అంటే ఈ సందర్భం మీ అందరికీ తెలిసిందే. ఒక చిన్న సూక్తి చెప్తాను. రాజుగారు నీళ్లు పాలు కదా ఎంతమంది తెలుసో నాకు తెలియదు, కానీ అటువంటి యామరపాటు లేకుండా ఉండాలని సందర్భం గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఉన్న పెద్దలకి అది తెలిసినట్టు నవ్వుతున్నారు కాబట్టి అంటే ఆ స్టోరీ ఏంటంటే, రాజుగారికి అందరికీ ఒక ప్రకటన చేశారు, అందరూ రేపు పాలతో నాకు అభిషేకం చేయండి అని చెప్పి రాజుగారు. ఆ ప్రకటన చేసినప్పుడు అలాంటి అమాయకుడు అనుకున్నాను, అందరూ తీసుకెళ్తారు, నేను ఒక్కడిని తీసుకెళ్ళిపోతే రాజుగారికి ఏం తెలుస్తుంది, నేను నీళ్ళు పట్టుకెళ్ళి పోస్తాను, పాలు పోయింది ఎక్కడ రాజు కనిపెట్టగలడు అని చెప్పేసి నీళ్ళు తీసుకెళ్ళి పోసాను. అంటే అలా అనుకున్నాను, ఇంకా తీసుకెళ్ళి పోద్దాం అనుకున్నాను. అలాగే ఇంచుమించుగా ఆ పాలు తీసుకెళ్ళి అంటే అభిషేకం వెళ్ళిన అందరూ కూడా తనకు తాను అనుకున్నాడు అనమాట, నేను ఒక్కనే కదా నీళ్ళు పోస్తాను ఎనిమిది లక్షల మందిలో, అంటే ఉదాహరణ పదివేల ఓట్లు ఉన్నాయి, నా ఒక్క ఓటు వేయకపోతే నేను ఎక్కడో డ్రాప్ అయిపోతే ఏమవుతుంది, మిగతా వాళ్ళందరూ వేస్తారు కదా, అధికారంలో ఉన్నారు, మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుస్తారు అలా అనుకుంటూ ఎవరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండిపోతే అందరూ తీసుకెళ్ళిన వారు రాజుగారికి నీళ్ళే వచ్చాయంట. నీళ్ళతోనే లాస్ట్కి అభిషేకం అయింది, ఎవరు ఒక్క పాలు చుక్క కూడా లేకుండా అయిపోయిందండి. సో అలాగా ఈ మనం కూడా ఇప్పుడున్నటువంటి అధికారాన్ని కానీ మనకున్నటువంటి కుటుంబ సభ్యుల్లో ఉన్న మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఆ రకంగా ఊహించుకోకుండా రాజుగారు పిలిస్తే ఆయనకి పాలేయకుండా ఎవరుంటారు, నేను నేను ఒక్కనే కదా అని ఏ ఒక్కరు మనం కూడా అలా అనుకోకుండా ఆ సామెతకి మనం వ్యతిరేకంగా దగ్గరగా ఉండకుండా మన అందరం కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ నాయుడు గారు ఇంటూ ఇప్పుడు మన ఎమ్మెల్సీ క్యాండిడేట్ కోసం అడిగారు, తప్పేం కాదు. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఓటేసి ప్రతి ఒక్కరికి మనం ఎవరికైతే గెలిపిస్తామో వాళ్ళని మనం అంటే స్వతహాగా పరిచయాలు ఏర్పరచుకోవాలి, ఒక ఉన్న వసతిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటారు, తప్పేం కాదు. అందుకే మనకి ఆయాసం ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించుకొని ఈరోజు అంటే మన జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అంటే మొదట్లో కొద్దిగా కష్టం కన్నా తర్వాత చాలా ఈజీ, చాలా మనకు టైం సేవ్ అవుతుంది. గతంలో మనం విలేజ్లో ఉన్న ఓటర్స్కి ఏం చేసాము, వంద ఓట్లకి ఒక వ్యక్తిని పెట్టుకొని దానికి ఒక పేరు పెట్టుకున్నాం. మండల స్థాయి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.